నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఇక ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ కూడా ముగిసిపోవడంతో ప్రస్తుతం తెలంగాణ Congress లో నామినేటెడ్ పదవుల జాతర మొదలైందని చెప్పుకోవాలి. వేలాది మంది ఇవాళ పోటీ పడుతున్నప్పటికీ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసినటువంటి టికెట్లు రానటువంటి నాయకులకు మాత్రమే ఇవాళ అవకాశం కల్పించాలని ఇప్పటికే పిసిసి నిర్ణయించుకుంది. మరోవైపు కొత్తగా పార్టీలో చేరినటువంటి వారికి, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి నాయకులకు కూడా ఇప్పట్లో ఎలాంటి పదవులు లేవని పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి స్పష్టమైనటువంటి సమాచారం. మరోవైపు 37 మంది నామినేటెడ్ చైర్మన్లు 1-2 రోజుల్లో బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి నేపథ్యంలో మరికొంతమందికి కూడా పదవులు దక్కే అవకాశం ఉందని పార్టీ వర్గాల నుంచి ఒక విశ్వసనీయ సమాచారం అయితే మనకు అందుతోంది. మరోవైపు ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆ దిశగా ఢిల్లీలో కసరత్తు చేస్తున్నాడు. ఓవైపు మంత్రివర్గ విస్తరణ, మరోవైపు నామినేటెడ్ పదవుల కూర్పు, వీటి మీదే ప్రస్తుతం అధిష్టానంతో భేటీ ఆయన చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణలో హస్తం పార్టీని అధికారంలో తెచ్చేందుకు కూడా Congress పార్టీ నాయకులు అవిశ్రాంతంగా పనిచేశారని చెప్పుకోవాలి. సామాజిక సమీకరణాలు, వివిధ అంశాలను బేరీజు వేసుకుని అభ్యర్థులను ఎంపిక చేసే క్రమంలో కొందరికి టికెట్లు కేటాయించలేకపోయారు. కొంతమందికి టికెట్లు ఆశించి భంగపడినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు ఇచ్చి తమ ప్రాధాన్యత కల్పిస్తాం, సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా పార్టీ అధిష్టానం ఇప్పటికే వారందరికీ కూడా భరోసా ఇచ్చినటువంటి నేపథ్యం. అయితే ఇవాళ ఇప్పటికే నలుగురు సలహాదారులతో పాటుగా టీసెట్ CEO, అట్లాగే ఆర్థిక కమిషన్, ఇలా కొన్ని నామినేటెడ్ పదవులతో పాటుగా మరో 37 నామినేటెడ్ చైర్మన్ పోస్టులకు కూడా లోక్సభ ఎన్నికల ముందు సర్కార్ భర్తీ చేసిన దిశగా జీవో ఇచ్చింది. కానీ ఎన్నికల కోడ్ అమల్లో రావడం వల్ల ఆలస్యమైంది వాళ్ళ బాధ్యతల స్వీకరణ కూడా చెప్పుకోవాలి. సో అట్లాంటి సందర్భాల్లో 1-2 రోజుల్లో ఆ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం కూడా పూర్తి కాబోతుంది. మరోవైపు సామాజిక సమీకరణాల సమతుల్యతతో పాటుగా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో పాల్గొనడం, మరోవైపు పార్టీకి విధేయులుగా ఉండి సేవలు అందిస్తున్నటువంటి అట్లాంటి నాయకులకి ఎంచుకొని మరీ ఖచ్చితంగా పదవులు ఇవ్వాలని కూడా ఇప్పటికే భావిస్తున్నట్టు తెలుస్తుంది. విద్యా మిషన్, అట్లాగే ఉన్నత విద్యా మండలి చైర్మన్, అట్లాగే వ్యవసాయ కమిషన్లతో పాటుగా విశ్వవిద్యాలయాలకు వీసీల నియామకాల వంటి ఇట్లాంటి అనేక పదవులు భర్తీ చేయాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. మరోవైపు Cm Revanth Reddy కూడా ఆ దిశగా కసరత్తు చేస్తున్నాడు. మరోవైపు విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు అకునూరు మురళి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, అల్తాఫ్ జానయ్య పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, కోదండ రెడ్లకు కూడా కొన్ని పదవులు దక్కే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇతర నామినేటెడ్ పోస్టులకు కూడా చాలా మంది ఆశిస్తున్నటువంటి నేపథ్యం, భారీ ఎత్తున చేంతాడంత లిస్టు Congress పార్టీ దగ్గర ఇప్పటికే ఉన్నారు. మరోవైపు దాదాపుగా వందలాది మంది నాయకులు కొంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పదవుల కోసం. సో ఇట్లాంటి సందర్భాల్లో విద్యార్హతలు, వారు చేసినటువంటి సేవలను దృష్టిలో ఉంచుకొని చైర్మన్లను నియమించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే 6 మంత్రి పదవులు, 6 బెర్తులు కూడా ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళలో కూడా బోధన ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యుడు అయినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, మక్తల్ శాసనసభ్యుడు అయినటువంటి శ్రీహరి ముదిరాజ్, అట్లాగే దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయకులు కూడా ఇవాళ కేబినెట్ లో మంత్రి పదవుల కోసం పోటీ పడుతున్నటువంటి సందర్భం. సో ఇట్లాంటి సందర్భాల్లో భువనగిరి ఎంపీ స్థానం గెలిపించుకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి ఇస్తామని మాట ఇచ్చినట్టుగా కూడా పార్టీ వర్గాల నుంచి చెప్తున్నాయి. సో ఇక సామాజిక సమీకరణం దృష్ట్యా కొందరికి మంత్రి పదవులతో పాటుగా ప్రభుత్వ చీఫ్ విప్ పదవి కూడా లభించే అవకాశం ఉందనే అంశం కూడా తెలుస్తుంది. సో ఇక పదవుల కేటాయింపు విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి పూర్తి స్వేచ్ఛ ఉన్నప్పటికీ ఏఐసిసి దృష్టికి తీసుకెళ్లి చర్చించాక మాత్రమే పార్టీలో మేలు చేసేలా కూడా ఆ నామినేటెడ్ పదవుల ప్రక్రియ భర్తీ ఉంటుందని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. Congress పార్టీలో నామినేటెడ్ పోస్టుల హడావుడైతే మాత్రం స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవాలి ఎన్నికలు అవగానే. మరోవైపు పిసిసి మార్పు కూడా ఉండే అవకాశం ఉందని చర్చ విస్తృతంగా సాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపుగా 300 మంది కీలక నేతలు పదవుల కోసం పోటీ పడుతున్నట్టు కూడా గాంధీ భవన్ వర్గాలు మనకైతే వెల్లడిస్తున్న విషయంగా. మరోవైపు కొందరు సీఎం, మరికొందరు మంత్రులు, ఎంపీల రెఫరెన్స్ కోసం పెద్ద ఎత్తున వారందరూ కూడా ఇవాళ లాబింగ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మంత్రుల అనుచరుల దగ్గర నుంచి అట్లాగే పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రేసులో ప్రముఖంగా ఉన్నారు. ఇక ఈ ఆశావాహులంతా బయోడేటాలు అట్లాగే పార్టీ కోసం పనిచేసినటువంటి వర్క్ను వివరిస్తూ తమకు నామినేటెడ్ పదవుల్లో ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలని పార్టీని ఇప్పటికే రిక్వెస్ట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళతో పాటుగా కొత్తగా చేరిన వాళ్ళు కూడా కొంత గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర కార్పొరేషన్లు, జిల్లా స్థాయి కార్పొరేషన్లు, నామినేటెడ్ పదవులు, మార్కెట్ కమిటీలు, అట్లాగే భద్రాచలం, యాదాద్రి, కొమరెల్లి, మల్లన్న ఇట్లా ఆలయ కమిటీ చైర్మన్లు, అట్లాగే వరంగల్, ఖమ్మం, కరీంనగర్ మార్కెట్ కమిటీ, అట్లాగే వివిధ కమిషన్లు, బోర్డులు వంటి వాటిలన్నింటిలో కూడా అవకాశాలు కల్పించాలంటూ ఆశావాహులు పెద్ద ఎత్తున అగ్రనేతల చుట్టూ ఇవాళ తిరుగుతున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. అంటే జూన్ 7 దాటింది, మా భవిష్యత్ ఏంటి? అసెంబ్లీ ఎన్నికల తర్వాత Congress ప్రభుత్వం 37 మందిని వివిధ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రకటించింది. మరో 17 మందికి కూడా కలిపి 54 మందిని ఇవాళ చైర్మన్ గా ప్రకటిస్తామని ప్రభుత్వం గతంలోనే చెప్పినటువంటి నేపథ్యంలో అయితే ఇవాళ అధికారికంగా మాత్రం ఇప్పటివరకు ఆర్డర్లు ఇవ్వలేదు. ఎన్నికల కోడ్ ఉన్నందున జూన్ 7న అందరికీ జీవోలు అందజేస్తామంటూ కూడా ప్రభుత్వం పేర్కొన్నది. కానీ కనీసం ఒక్కరికి కూడా ఇప్పటివరకు అట్లాంటి అవకాశాలు అఫీషియల్ గా ఆర్డర్ ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ ఆ కార్యాచరణ ఉండబోతుంది. దీంతో తమకు ఆర్డర్ వస్తుందా లేదా అనే టెన్షన్ లో కూడా కొంతమంది నేతలు ఉన్నప్పటికీ కూడా గతంలో టికెట్లు ఆశించి భంగపడినటువంటి వాళ్ళు, టికెట్ రానటువంటి నేతలకు ఇవాళ ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల కోసం 1000 కళ్ళతో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఆ దిశగానే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం తెలంగాణ Congress లో పదవుల జాతర, పదవుల కోలాహలం, పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవుల ఎక్స్పెక్టేషన్ అయితే మాత్రం భారీగా నేతల్లో కనిపిస్తుంది. సో చూడాలి ఎవరెవరికి న్యాయం జరుగుతుంది, ఎవరెవరికి అన్యాయం జరుగుతుంది, సామాజిక సమీకరణల వారీగా ఏ కులం వాళ్ళకి ఇవాళ పదవులు దక్కే అవకాశం ఉంది, ఆ అదృష్టవంతులు ఎవరు, దురదృష్టవంతులు ఎవరు కూడా కొద్ది రోజుల్లో తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కూడా ఎవరెవరికి నామినేటెడ్ పదవులు దక్కాలని మీరు ఆశిస్తున్నారో వాళ్ళందరి పేర్లు కింద కామెంట్స్ తెలియజేయండి. For more details please watch hashtag.